ఎందుకంటే అందరి లెక్క మేము పోషం మాకు ఉన్న జోక లేక అది ఖరాబ్ అయింది అకాల వర్షాలకు మా వచ్చినాయా లైన్ లేదు ఒక సిస్టమ్ లేదు ఇక్కడ దగ్గర ఈ జోకి ఇదే లైన్లో ఇక్కడ అందూరిలో ఉన్నాయి జోక్మని చెప్పినా కానీ ఇవి జోకుండా వేరే దూరంలో జోక్కుంటా గడ్డ మీద ఉన్నాయి జోక్కుంటా వెళ్ళిపోయారు వాళ్ళ ఇష్టానుసారంగా జోకుతున్నారు నష్టపరిహారం అంతా వాళ్ళే భరించి ప్రభుత్వము నలభై రోజులు నెల అవుతుంది ఇరవై ఐదు రోజులు అవుతుంది బ్యాచరకి వచ్చి నలభై రోజుల అడ్లు పోసి పది రోజులు అవి బారుదీ అయ్యా జోకుండా అని అంటే ఇప్పుడు జోకుతాము అప్పటికి జోకుతాము రేపు జోకుతాము అని అని ఇట్లా అన్నారు మామూలు ఆడోళ్ళు ఉన్నోళ్ళను ఏ అమ్మ రేపు రాపు మాపు రాప అని అనబట్టి పది రోజులు అయ్యేసారు మరి నేను ఇగో ఇట్లయినాయి నీళ్ళు లేక కష్టపడి ఒక్కొళ్ళకు పదివేలు ఇచ్చి ఈ నీళ్ళు నీళ్ళు పంట పండక ఎండిపోతుందని పదివేలు ఇచ్చి పంట పండించుకున్నా ఇగో ఈడికి వచ్చినాక పరిస్థితికి ఇట్లుంది మాకు మాత్రం ఈ అడ్లు రూపాయి తరువు మాకు ఎట్లా అడ్లు మా ఎన్ని గిట్టలు అయితే తరువు మాకు పైసలు అయితే రావాలా సార్ రేవంత్ రెడ్డి అన్న నీకు దండం బాగా కష్టపడుతున్నా నాకు బాగా రిగ్గులేసి రిక్కులు పదిహేను రిక్కులేసి రిక్కులకు నష్టపోయినా అన్నయ్య నువ్వు పోయినన్ను కాపాడటం నేను గంట అనుకుంటున్నా అన్నయ్య నాకు గెక్క మాట్లాడరా